ఫ్రెండ్స్. మరి ట్యాంక్ బండ్ రోడ్, ఇందిరానగర్, మా షాప్ వచ్చేసి ఇక్కడే చూడండి ఫ్రెండ్స్. మాస్టర్ సెల్ పాయింట్లో వన్ బై చేసినాము. హలో ఫ్రెండ్స్, ఈరోజు ప్లైవుడ్ మంచం గోనెగండ్ల గ్రామానికి అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. ఐదు వేల ఐదు వందలు. హలో ఫ్రెండ్స్, మరి గోనెగండ్ల గ్రామానికి మంచం అయితే వెళ్తుంది. మరి ప్లైవుడ్ మంచం నాలుగు ఆరు సైజు మరి అన్న తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. మరి గోనెగండ్లకి ప్లైవుడ్ మంచం అనమాట. మన షాప్ వచ్చేసి ఇక్కడే చూడండి ఫ్రెండ్స్. నాలుగు ఆరు సైజు గోనెగండ్ల. ఏం పేరునా మీ పేరు?
నా పేరు నర్సన్న.
నరసింహులు, గోనెగండ్ల అన్న. ఏం షాప్ ఉందంటే మీది?
Hardware Udayaram electricals,
హార్డ్వేరా?
Udayaram hardware.
Right.